బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. కవితమ్మ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
నిరాహార దీక్షను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
నిరాహార దీక్షను. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
72 గంటల నిరాహార దీక్షను 72 గంటల నిరాహార దీక్షను.
విజయవంతం చేద్దాం.
కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
జై బీసీ, జై బీసీ, జై బీసీ.
జై. జై బీసీ, జై బీసీ.
కార్యక్రమానికి ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్గా ఈరోజు సూర్యాపేట జిల్లాకు రావడం జరిగింది. ఈరోజు రావడానికి గల కారణం ఏంటంటే, రేపు 4, 5, 6, 7 తారీఖు నాడు 72 గంటల నిరాహార దీక్ష కవితక్క గారు చేయబోతున్నారు ఇందిరా పార్క్ దగ్గర. ఆ యొక్క దీక్షని సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి, ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఒక 30 కుల సంఘాలు మద్దతు తెలపడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ 2023 ఎలక్షన్లలో కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తానని చెప్పేసి కల్లిబుల్లి మాటలు చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నేడు బీసీ అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఈరోజు కేంద్రానికి ఒక బిల్లుని, రాష్ట్రానికి ఒక బిల్లు పంపడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కేంద్రం దగ్గర ఉన్నటువంటి బిల్లు అడుగున పడిపోయింది, ఇక్కడ ఆర్డినెన్స్ కూడా అడుగున పడిపోయింది. ఈరోజు బీజేపీ మీద కాంగ్రెస్, కాంగ్రెస్ మీద బీజేపీ చెప్పుకుంటూ బీసీలను మోసం చేసేటువంటి రోజులు జరుగుతున్నాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి కేంద్రంలో ఉన్న బిల్లుని నైన్త్ షెడ్యూల్లో చేర్చి బీసీలకు అవకాశాలు కల్పించాలి. అదేవిధంగా కల్పించడం ద్వారా బీసీలకు 42% బీసీ రిజర్వేషన్ వస్తుంది. అయినా మేము మా యొక్క ముస్లిం, బీసీ ముస్లింతో కూడిన జనాభా 56% ఉంటే మాకు 42%మే ఇస్తున్నారు, 10% తీసేస్తే. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే, అయ్యా, ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే హిందువులతో కూడిన బిల్లు మాత్రమే ఇస్తామని చెప్తున్నాం. అంటే అక్కడ ఆ బిల్లులో ఏముందో మీకు తెలుసా లేదా ఒకటి క్లారిటీగా చెప్పండి. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏం చెప్తున్నాం, అయ్యా మీరు బిల్లు ప్రవేశపెట్టినప్పుడు 42% ప్రవేశపెట్టినప్పుడు అందులో 10% ముస్లిం ఉందా లేదా అని వాళ్ళు అడుగుతారు. కాబట్టి ఈ యొక్క క్లారిటీని మీరే తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం. రేపు పక్కన ఉన్నటువంటి తమిళనాడు ప్రభుత్వంలో కూడా ఆనాడు 42% బిల్లును మీరు పెట్టకపోతే అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంలో ఉన్న సుప్రీంకోర్టు గైడ్లైన్స్ పాటిస్తూ కేంద్రం మీద కేసు వేసి అక్కడ ఉన్నటువంటి సీజింగ్ 50% సీజింగ్ ఎత్తివేయడం జరిగింది. మేము ఏం చెప్తున్నామంటే ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా మీరు సుప్రీంకోర్టు తలుపులు తట్టండి, ఈరోజు బీసీలకు న్యాయం చేయండి చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మేము ఇక్కడ రావడానికి గల కారణం ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కుల సంఘాల పెద్ద నాయకులతో సమావేశం ఏర్పాటు చేసినాం. రాబోయే రోజులలో బీసీలకు 42% రిజర్వేషన్ వస్తే విద్యా, ఉద్యోగ, రాజకీయాలలో అవకాశాలు దక్కుతాయి. ఎందుకంటే అగ్రకులాల చేతిలో ఈరోజు కీలుబొమ్మ అయిపోయినాం కాబట్టి మీకు 42% రిజర్వేషన్ ఇస్తే మేము సంతోషంగా రాజకీయంగా, ఉద్యోగపరంగా విద్యాపరంగా ముందుకెళ్తారు బీసీలు. కాబట్టి ఇక్కడ స్థానికులు ఉన్నటువంటి నాయకులు కూడా ఇక్కడ తెలంగాణలో మేము కాబోయే ముఖ్యమంత్రులను చెప్పుకుంటారు కొంత పెద్ద నాయకులు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇక్కడ ఏదైతే డిమాండ్ చేస్తున్నాం, అయ్యా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీకు రాహుల్ గాంధీతో సంబంధాలు ఉన్నాయి, సోనియా గాంధీతో సంబంధాలు ఉన్నాయి, మీరు గతంలో ఎంపీ కూడా చేసారు, ఇక్కడ ఉన్న రఘువీర్ రెడ్డి ఎంపీ కూడా ఉన్నాడు, మీరు రఘువీర్ రెడ్డితో సంబంధాలు ఉన్న రాహుల్ గాంధీ తోటి మేము ఏం చెప్తున్నామంటే, అయ్యా మీరు రాహుల్ గాంధీ నిలదీయండి, బీసీ ఓట్లతో మేము గెలిచినాం కాబట్టి మీకు నియోజకవర్గాలకు వెళ్ళి మాకు ఒత్తిడి అవుతుంది కాబట్టి రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మనం బీసీలను మోసం చేయొద్దు, ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు 42% ఇవ్వాలని చెప్పేసి మీరు డిమాండ్ చేయండి. డిమాండ్ చేయకపోతే రాబోయే రోజులలో మీరు భూస్థాపితం అవుతారని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డికి రఘువీర్ రెడ్డికి డిమాండ్ చేస్తున్నాం. అయ్యా ఖచ్చితంగా 42% రిజర్వేషన్ పెట్టినాకనే ఎలక్షన్ పోవాలి, కాబట్టి మీరు ఎలక్షన్కు పోవాలని చెప్పేసి మీరు ఇక్కడ పోతే మాత్రం ఖచ్చితంగా భూస్థాపితం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇక్కడ సూర్యాపేట జిల్లాలో ఉన్న బీసీ కుల నాయకులు, సంఘాల నాయకులు, వివిధ 70 కులాల నాయకులు అందరూ కూడా ఇక్కడ వచ్చిన చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ 4, 5, 6, 7 తారీఖు నాడు కవితక్క గారి దీక్షను విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ, జై కవితక్క, జై బీసీ.
బీసీల 42% రిజర్వేషన్ల గురించి మరియు విద్యా ఉద్యోగ రంగాలలో 42% బీసీలకు ఖచ్చితంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసపూరిత విధానాలను ఎండగట్టేందుకే ఈ వచ్చే నెల 4వ తారీఖు నాడు 10 గంటల నుంచి 7వ తారీఖు 10 గంటల వరకు ఇలా 72 గంటల నిరవధిక నిరాహార దీక్షను ఇందిరా పార్కు వేదికగా కవితక్క గారు చేస్తున్నారు. కాబట్టి ఇలా ఒకటే విషయాన్ని చెప్తున్నాను, ఇలా సూర్యాపేట జిల్లాలో ఉన్న నా సబ్బండ వర్గాలకు, బీసీ కులవస్తులకు అందరూ కూడా బీసీలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా ఆ రోజు వచ్చే ఆ యొక్క కార్యక్రమానికి మన వంతుగా బీసీలో పుట్టిన బిడ్డగా మనమందరం కూడా ఆ యొక్క నిరవధిక నిరాహార దీక్షకు మనం అందరం కూడా మద్దతు తెలపాలని కూడా ఈ సూర్యాపేట జిల్లాలో ఉన్న సబ్బండ వర్గాలకు, బీసీ అన్నదమ్ములకు అందరూ కూడా చేతులెత్తి నేను వారిని వేడుకుంటా ఉన్నాను. ఈ యొక్క విషయాన్ని చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా బీసీల ఇలా ముఖ్యమంత్రి గారికి, మీ కాంగ్రెస్ పార్టీకి అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. 42% రిజర్వేషన్ కల్పించడానికి మీకు అన్ని అవకాశాలు ఉన్నా కానీ ఎందుకు మీరు ఈ విధంగా లేట్ చేస్తూ ఉన్నారని కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇలా 42% రిజర్వేషన్లు కౌన్సిల్లో, అసెంబ్లీలో మీరు తీర్మానం చేసి అది రాష్ట్రపతి ఆమోదానికి పంపింది. మరి అక్కడ ఆమోదము పొందక ముందుకే 2018 పంచాయతీరాజ్ చట్ట సవరణ చేసి మరి దాన్ని గవర్నర్కి పంపించడం జరిగింది. ఆయన ఏం చేసింది, దాని ఆమోదం తెలపనే తెలపలేదు. దాన్ని ఆమోదించకుండానే ఆయన న్యాయ సలహాల గురించి సొలిసిటర్.